గురువు త్రిమూర్తి స్వరూపుడు. బ్రహ్మల జ్ఞానాన్ని మనలో పుట్టించి, విష్ణువులా రక్షించి, శివుడిలా అజ్ఞానాన్ని తుంచి, మంచి చెడులను విశదీకరించి, మానవత విలువలు, సద్గుణ సంపన్నతలు ఎలా పొందాలో నేర్పుతాడు. మనస్సు నుంచి మంచి ఆలోచనలు ఆవిర్భవించేలా చేస్తాడు. సర్వవ్యాపకమైన మనసు విష్ణు స్వరూపం. విష్ణుమూర్తి నాభి నుంచి ఉద్భవించిన బ్రహ్మ మాదిరిగానే మన నోటి వాక్కు కూడా మనసు నుంచి ఆవిర్భవిస్తుంది. బ్రహ్మయే వాక్కు, ఈశ్వరుడే హృదయం. ఇలా మన మాట, మనసు, హృదయం త్రిమూర్త్యాత్మకై ఉంటాయి. త్రిమూర్తులు మనలోనే త్రిగుణాలకు ప్రతీకలు. గురువు మనలో మంచిని, సృష్టిని, లోకంలో ఎలా జీవించాలో నేర్పుతారు. అమాయకత్వాన్ని, మోహాన్ని తుంచివేసే శక్తి సంపన్నుడే మన గురువు. గుకారో అంధకారస్య రూకారో తన్నిరోధక అంటే గు అంటే చీకటి, రు అంటే పారద్రోలేవాడు. గురువు అజ్ఞానం అనే చీకటిని పారద్రోలి జ్ఞాన జ్యోతిని వెలిగించేవాడు. అంతేకాదు, గురువు గుణాతీతుడు, రూపరహితుడు, భగవత్సమానుడు. ఆషాఢ శుద్ధ పూర్ణిమను గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ అని అంటారు. జ్ఞానాన్ని కోరేవారు తమ ఆధ్యాత్మిక గురువులను ఈరోజు స్మరించి, ఆరాధించి కృతజ్ఞతలను తెలియజేస్తారు. భుక్తి విద్యలు కాక ముక్తి విద్యలను బోధించే గురు దర్శనానికి, స్మరణకు ఈరోజు విశిష్ట ప్రాముఖ్యత ఉంది. చంద్రుడు మనసును, సూర్యుడు బుద్ధిని ప్రకాశింపజేస్తారు. మానవుల మనసులో అష్టమదాలు, అరిషడ్వర్గాలు, అహంకార చిత్తము అనే 16 మలినాలు పూర్ణిమ నాడు గురునామ స్మరణతో తొలగిపోతాయి. గురువును ఎందుకు స్మరించాలి అంటే, ఎందుకు దర్శించాలి అంటే, ఎందుకు కృతజ్ఞతలు తెలపాలో ఈ వీడియోలో నేను మీకు ఈ సందేహాన్ని తీర్చుతాను. గురువు ఒక శిల్పి లాంటివాడు. బండరాలపై అందమైన శిల్పాలు చెక్కి వాటికి ప్రాముఖ్యతను కలిగించగల ప్రజ్ఞశాలే గురువు. ఓ మంచి గురువు మలిచిన శిష్యులు సంస్కారవంతులై సమాజానికి ఉపయోగపడతారు. అలాగే గురువు సమాజ సేవ చేస్తాడు. స్వర్ణకారుడు బంగారాన్ని సానపట్టి తయారు చేసిన ఆభరణం ధరించే వారికి అందాన్ని ఇస్తుంది. అలాగే గురువు కూడా శిష్యులను సానబట్టి సద్గుణాలు నేర్పి పరిపూర్ణ మానవుడిగా మార్చి సమాజానికి అలంకారంగా అందిస్తాడు. తోటమాలి నేలను చక్కగా చదును చేసి మొక్కలు నాటి ఎరువు వేసి పెంచి పోషించి అందరికీ ఉపయుక్తమైన ఫలాలను, పుష్పాలను ఎలా అందిస్తాడో గురువు కూడా శిష్యులను సమాజానికి అలంకారాలుగా అందిస్తాడు. గురువు మార్గదర్శకుడు. తన శిష్యులు ఏది ఎలా చెయ్యాలో, ఎంతవరకు చెయ్యాలో, ఏది మంచి ఏది చెడు చెప్పి నిర్ణయించగలడు, మనకు తెలియజెప్తాడు. గురు పూర్ణిమ హిందువులకు పవిత్రమైన రోజు. గురువులను అత్యంత భక్తి భావంతో పూజించే రోజు. ఈ రోజును వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. వ్యాస మహర్షి మానవజాతి అజ్ఞానాంధకారాన్ని పారదోలి దైవత్వాన్ని చూపే శృతి, స్మృతి, పురాణాలను, శాస్త్రాలను అందించిన గురువు. వశిష్ఠుని మనవడు, పరశురామ మహర్షి కుమారుడు, శుకమహర్షి తండ్రైన వ్యాసుడు భగవతత్వాన్ని మానవ జాతికి అందించిన దైవాంశ సంభూతుడు. వేద విభజన చేయడం వల్ల వేదవ్యాసుడని ప్రసిద్ధిగాంచాడు. గురువు గురించి చెప్పాలంటే సమయం, మాటలు సరిపో.